అందరూ నిన్ను ఏమంటారంటే, ఇంకా నాకు అనుభూతి కావట్లేదు, కానీ నీకు ఒక నిక్ నేమ్ ఉంది. అందరినీ పోరగాళ్ళని అందరినీ ట్రాప్లో చేసుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కదా, ఆ ట్రాప్ ఎవరు చేయాలి, నువ్వే ట్రాప్ చేసినావు అని అందరిని ఎట్ట ట్రాప్ చేసుకొని పిల్లలు కూడా తిప్పుకున్నాడు తిప్పుకుంటామని, అందుకే నీకు రింగ్ రియాజ్ అని అశోక్ నగర్లో పేరు ఉందంట. ఇప్పుడు నువ్వు అన్నాక నీ గురించి తెలుసుకుంటే మేము చెప్తున్నాం, ఈ ట్రాపులు చేయడానికే నువ్వు అందరికీ రింగ్ చేస్తావంట, ఆ రింగులతోటే నీకు రింగ్ రియాజ్ అని పేరు వచ్చిందంట. నీ ఇక్కడ ఎవరు కాన నిరుద్యోగులు ఎవరి ట్రాప్లో లేరు. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఇప్పుడున్న ఈ వీడియో చేసే క్షణానికి ఎవడు కూడా ఎవరిని ట్రాప్లో లేరు, అది గుర్తుపెట్టుకో. కడుపు గాలి కడుపు రగిలి మా నిరుద్యోగులం ఆగమవుతున్నాము. ఈ congress వాళ్ళే మమ్మల్ని ట్రాప్ చేసి రమ్మరేప్పుడు ఆ రోజు మేము నీ దగ్గరకు వచ్చినావా, నువ్వు మా దగ్గరకు వచ్చినావా? ఎవడెవరి దగ్గరకు వచ్చిండు? ఈ బల్మూరి వెంకట ఎవరి దగ్గరకు వచ్చిండు? పేపర్ లీక్ అయినప్పుడు నువ్వు ఎవరి దగ్గరకు వచ్చినావు? శ్రీధర్ బాబు ఎవరి దగ్గరకు వచ్చిండు? శ్రీధర్ బాబు నీ ఇన్స్టిట్యూట్కి రాలేదా? అందరికీ ఏం చెప్పినావు? శ్రీధర్ బాబు వస్తుండరా అన్నావు, మధుయాష్కి వస్తుండరమ్మన్నావు. congress వాళ్ళ దగ్గరికి మేము పోయినావా? congress వాళ్ళు మా దగ్గరకు వచ్చిర్రా? congress వాళ్ళు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఊళ్ళలోకి పంపించి కాలు మొక్కించి వాళ్ళ అధికారం తెచ్చుకొని ఆయన కాకమ్మ కపూర్లు చెప్పి ఇలా బీఆర్ఎస్ వాళ్ళ ట్రాప్లో ఉన్నారు. ఏం ట్రాప్లో ఉన్నావు? దేనికి? మేము కోకపేట భూములు అడుగుతున్నావా, లేకుండా నీ గాంధీ భవన్లో 4 అంతస్తులు అడుగుతున్నావా? అడిగి వాళ్ళకు వాటిని అడగడానికి ఇంకొకళ్ళ ట్రాప్లో ఉన్నావా? ఖబర్దార్ చెప్తున్నాం, ఇలాంటి కల్లిబొల్లి కబుర్లు కానీ ఇంకొకటి ఈ లత్కోర్ కామెంట్లు కానీ నిరుద్యోగులను కించపరిచేటట్టు మాట్లాడొద్దు. నువ్వు మొన్ననే కించపరిచినావు నిరుద్యోగులు అశోక్ నగర్లోని పేపర్ అనాలిసిస్ అడిగినప్పుడు ఏమని చెప్పినావు? ఈ నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు అశోక్ నగర్లో ఒక బ్యాచ్ ఉంటుంది, అశోక్ నగర్ వాళ్ళ మాటలు నమ్మొద్దన్నావు. దాని తర్వాత నువ్వు ఒక స్టూడియోకి పోయి ఏమన్నావు, ఏం చెప్తున్నావు? ఒకళ్ళ నేను తీన్మార్ నాకు సపోర్ట్ చేస్తే నా మీద రాళ్ళు వేస్తున్నారు అన్నావు. గుర్తుపెట్టుకో, నీ వల్ల మీకు రాళ్ళు వేస్తందుకో, నీ మీద బురద చల్లుతందుకో, నీ మీద ఏదో చల్లుతందుకు మేము లేము. నువ్వు మాకు చేసిన అన్యాయాన్ని మేము సమాజానికి చెప్తున్నాం. ఇక ఈరోజు జరిగిన పరిణామాలకు మీరు పెడుతున్న ప్రెస్ మీట్లకు మేము కౌంటర్ ఇస్తాం. శ్రీధర్ బాబు గారు, మీ మీద మాకు నమ్మకం, మంచి నమ్మకం ఉంది, నువ్వంటే మాకు మంచి విశ్వాసం, నువ్వంటే నీ మీద మంచి గౌరవం ఉంది. కానీ ఈరోజు నువ్వు చేసినటువంటి కామెంట్ ఏంది సార్? నీకు జ్ఞానం నీకు తెలియదా? మీ మేడం గారికి కూడా మంచి పేరుంది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మంచి ఐఏఎస్ అధికారిని అని మంచి పేరుంది, నీకు లీగల్గా తెలుసు. నువ్వు గతంలో కూడా నువ్వు చిన్న వయసులో కూడా మంచి మంత్రి అనిపించుకున్నావు. మీ ప్రభుత్వం వచ్చినాక యాడన్నం ఇచ్చి డిఎస్సిలో 5,000 పోస్టులు పెంచింది. అప్పుడు రాలేదా లీగల్ నోటీసు? ఒక రిక్రూట్మెంట్ డిస్ట్రిక్ట్ సర్వీస్లో డిస్ట్రిక్ట్ రిక్రూట్మెంట్ బోర్డు ఇచ్చింది, ఒక స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు రిక్రూట్మెంట్ చేసేదానికి ఇచ్చారు. అప్పుడు నీకు గుర్తు రాలేదా? ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్ 2016లో ఒక నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు గ్రూప్ 2 600 పైచీలకు ఇస్తే పిల్లలు సరిపోలేదంటే 400 పైచీలకు లొల్లి చేస్తే రోడ్లు ఎక్కితే తెలంగాణలో మేము ఈ కొత్త నోటిఫికేషన్ మాకు సరిపోవు, తెలంగాణ ఉద్యమంలో నష్టపోయినాము, తెలంగాణ వచ్చినాక బతుకులు బాగుపడతాయి అనుకుంటే ఆ రోజు లొల్లి పెడితే ఆ రోజు ఏడన్న మిచ్చి కేసీఆర్ కూడా పోస్టులు పెంచిండు. ఆ రోజు లేని లీగల్ ఇష్యూ ఈ రోజు వచ్చిందా? మీరు వచ్చినప్పుడే ఇచ్చారు కదా. ఈ లీగల్ ఇష్యూస్ కావు, మీరు ఇయ్యదలుచుకోలేదు. అసలు మీ క్లారిటీ ఏంది? ఆ రోజు మరి ఇదే మాటలు చెప్తే కరెక్ట్ సంవత్సరం కిందట మేము వచ్చినాక ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్లో జాబులు పెంచుతాం ఉన్నాటికి అన్నారు. అదే కనుక మీరు మేము వచ్చినాక ఈ సంవత్సరంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 80,000 ఉద్యోగాలకు ఇచ్చిన నోటిఫికేషన్లకే మేము ఉద్యోగ పరీక్షలు పెడతాం, మీకు ఉద్యోగాలు ఇస్తాం, తర్వాత జాబ్ క్యాలెండర్ అంటే మేము అడగబోదు. నువ్వు మేనిఫెస్టోలో ఈ సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ పెట్టి 2024కు ఆ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, ఉన్నాటి పోస్టులు పెంచమంటే పెంచలేదు. వయసు అయిపోయిన వాళ్ళు వీళ్ళందరూ ఏం కావాలి? వయోపరిమితి ఇంకా 58 ఏళ్ళకు పెంచుతావా? ఈరోజు ఉదయం పూట జాబు అలాట్మెంట్ ఆర్డర్ తీసుకోవాలా, ఈవినింగ్ రిటైర్మెంట్ ఆర్డర్ తీసుకోవాలా? మీకు ఉద్యోగాలు పోతున్నప్పుడేమో మా కాళ్ళు పట్టుకుంటారు, మమ్మల్ని ఊర్లలో తిప్పిస్తారు. ఇవాళ మీకు ఉద్యోగాలు వచ్చేసరికి మేము కళ్ళు కనపడమా? congress నాయకులారా, ఖబర్దార్ మీకు చెప్తున్నాం, నోరుందని, మీ కాడ అధికారం ఉందని, మైకులు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ congress నాయకులారా. చలగాని దయాకర్, నువ్వేం చెప్పినా ఆ రోజు పల్క సుమన్ను, ఆ రోజు ఏం చెప్పినావు గాదరి కిషోర్కు, ఆ రోజు యూనివర్సిటీ నాయకులు అయినటువంటి అందరి నాయకులకు ఏం చెప్పినావు? మీకు యూనివర్సిటీ నుంచి వెళ్ళిపోగానే, మీకు పదవులు రాగానే మీకు యూనివర్సిటీ నాయకులు, యూనివర్సిటీ విద్యార్థుల కష్టాలు కనిపించట్లేవన్నావు. దయాకర్, నువ్వు లేస్తే యూనివర్సిటీకి వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు, ఏం మాట్లాడుతున్నావు అనేది వాళ్ళు నీకు తెలియట్లేదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి మిత్రులారా. దయాకర్ అన్న, దయచేసి చెప్తున్నాం, మీరు ఇలాంటి మాటలు మాట్లాడొద్దని దయచేసి నీకు గుర్తు చేస్తూ, ఈ congress వాళ్ళందరూ కూడా మీరు నిరుద్యోగుల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మా కాళ్ళ మీ కాళ్ళు అరిగేటట్టు వచ్చి మా కాళ్ళు పట్టుకున్నారు. ఈ రోజేమో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కడుపు కాలిన మాటలు, ఇది కుటుంబాలు చింద్రమై వస్తున్నటువంటి మాటలు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దని మీకు వేడుకోవడం జరుగుతుంది.
Thank you.